నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. మీరు చూస్తున్నటువంటిది ఓ ప్రాథమిక పాఠశాల. ఇది అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలోని హోరెబ్ చర్చి వెనుక ఉన్నది. విశేషం ఏమిటంటే, గత మూడు నెలల క్రితము నాడు నేడు నిధుల కింద రాష్ట్ర ప్రభుత్వం మధు నిందు నిధులు మంజూరు చేసింది.
కొన్ని చెప్పండి
ఆ తర్వాత కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వల్ల కొంతమేర వాటిని ఆపుదల చేయడంతో అసాంఘిక కార్యక్రమాలు, మద్యం ప్రియుల కార్యక్రమాలు ఇక్కడ కొనసాగుతుంటే, మరి ఏపీ జీరో వన్ న్యూస్ మరి మద్యం ప్రియులకు నిలయంగా మారిందని వా వార్తను మరి వైరల్ చేయడంతో యుద్ధ ప్రాతిపదికన పనులు చేపట్టి సంపూర్ణంగా ప్రజెంట్గా మీరు చూస్తున్నటువంటి విధానంలో పూర్తి స్థాయిలో మరి నూతనంగా కాంపౌండ్ వాళ్ళని నిర్మించారు. అదేవిధంగా వంటగదిని తదితర అంశాలతో కూడినటువంటి గదుల్ని పూర్తిగా నిర్మించి చక్కగా పెయింటింగ్ చేశారు. దాంతో మరి ప్రస్తుతం మద్యం ప్రియుల యొక్క తాగుడు కానీ ఇతరత్ర ఏమీ కూడా లేదని మరి స్థానికులు వెల్లడించారు. ఏది ఏమైనా త్వరితగతిన మండల ప్రజా పరిషత్ పాఠశాలకు చుట్టూ ప్రహరీ గోడ నిర్మించడం చాలా బాగుందని, అంతకుముందు ఈ యొక్క గేటు లేకపోవడం వల్ల ఇందులోనికి కుక్కలు, పందులు లోనికి వచ్చి వెళ్ళేటివని, ప్రస్తుతం వీటి యొక్క బెడద లేదని మరి పాఠశాల ఉపాధ్యాయులు కూడా వెల్లడించారు. ఏదేమైనా ప్రతి పాఠశాల కూడా ఇలాగనే భద్రత కల్పించాలని మరి విద్యార్థుల తల్లిదండ్రులు కోరుతున్నారు.
సార్ ఫోటో దింపుతున్నారు.